అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. Friends, ఈరోజు మీకు పెసర వడియాలు పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఫస్ట్ పెసర వడియాలు నేను కొన్ని తీసుకున్నానండి. మనకి కూరకి ఎంత సరిపోతాయో అంతండి. మీకు ఇంకా ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. మనం వీటిని సమ్మర్లో పిండి వడియాలతో పాటు పట్టుకుంటారండి. వీటిని కూడా నేను వీడియో చేసి మీకు పెడతాను ఫ్రెండ్స్. చాలా బాగుంటాయండి. పెసరపప్పుతో వడియాల్ని ప్రిపేర్ చేసుకుంటారండి. అలాగే నేను మీడియం సైజ్ ఆనియన్స్ని నాలుగు తీసుకొని కట్ చేసి పెట్టుకున్నానండి. మనకి పులుసు కాబట్టి ఆనియన్స్ ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే కొంచెం కరివేపాకు, మీడియం సైజు టమాటాలను నేను రెండు తీసుకున్నానండి. పెద్దదైతే ఒకటి తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు మనం పెసర వడియాలు కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను ఫస్ట్ స్టవ్ ఆన్ చేసేసి కుక్కర్ గిన్నె పెట్టానండి. ఫ్రెండ్స్, నేనైతే కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను, ఎందుకంటే తొందరగా అయిపోతుందని. మీరు మామూలుగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్న పెసర వడియాలను వేసుకోవాలి. ఫ్రెండ్స్, వీటిని మనం ఫ్రై చేసుకోవాలి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు. మనం ఎన్నైతే తీసుకున్నామో అన్నీ వేసేస్తున్నానండి. ఫ్రెండ్స్, వడియాలన్నీ బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయండి. ఇలా వస్తే వేగిపోయినట్టే. మనం వీటిని ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు వడియాలన్నీ తీసేసుకున్నాం కదండి, కరివేపాకు వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు కరివేపాకు కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, ఒకసారి బాగా కలుపుకొని ఆనియన్స్ మగ్గడానికి కొంచెం లైట్గా సాల్ట్ వేసుకుందాం. ఫ్రెండ్స్, నేను ఒక అర స్పూన్ వరకు సాల్ట్ వేసుకున్నానండి. తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఆనియన్స్ వేసిన తర్వాత మనం ఆనియన్స్ని బాగా మగ్గించుకోవాలండి. మనకి ఎంత బాగా మగ్గితే పులుసు అంత టేస్ట్ వస్తుందన్నమాట. ఆనియన్ అనేది ఆయిల్లోనే మగ్గించుకోవాలి. ఇంకాస్త మగ్గాలండి. అప్పుడు మనం టమాటా వేసుకుందాం. కొంచెం మగ్గిన తర్వాత చూపిస్తానండి. ఫ్రెండ్స్, ఆనియన్స్ మగ్గిపోయిన తర్వాత టమాటా ముక్కలు వేసేసుకోవాలండి. ఇవి కూడా టమాటాలు కూడా బాగా మగ్గాలండి. ఇవి మగ్గడానికి కూడా ఒక ఫైవ్ మినిట్స్ టైం పడుతుందండి. మనం బాగా మగ్గించుకుందాం. ఫ్రెండ్స్, ఆనియన్స్ టమాటా బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు మనం దీంట్లోకి కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకోవాలండి. ఫ్రెండ్స్, పసుపు ఏమో పావు స్పూన్ అండి.
ఫ్రెండ్స్, కారం ఏమో అర స్పూన్ వేస్తున్నానండి మా కొలతతో నేను. మీరు ఇంకా ఎక్కువగా తినాలనుకుంటే స్పైసీ వేసుకోవచ్చండి, నేను తక్కువగానే వేస్తున్నాను, ఎందుకంటే సమ్మర్ కాబట్టి కారం అవన్నీ తక్కువ తింటేనే మంచిది. పులుసులు కూర కూడా ఎక్కువ తింటే మంచిదండి. ఫ్రైస్ అవి మనం ఎక్కువగా యూజ్ చేయకూడదు, ఎండ మన తీవ్రతను తట్టుకోలేమండి. అందుకని ఇలాగ పులుసులు వండుకొని తినండి సమ్మర్లో, మనకి హెల్త్కి మంచిది ఫ్రెండ్స్. ఇప్పుడు వీటిని ఒక టూ మినిట్స్ ఇలా వేయించేసుకొని దీంట్లోకి మనం తగినన్ని వాటర్ వేసుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, నేను పులుసు కాబట్టి సరిపడా వాటర్ వేస్తున్నానండి. అలా వేసేసుకున్న తర్వాత అలా కలిపేసుకొని మనం ముందుగా వేయించుకుని పక్క పెట్టుకున్న పెసర వడియాలు వేసేసుకొని ఒక విజిల్ పెట్టేసుకున్నామండి. ఒక విజిల్ పెడితే సరిపోతాయి, బాగా ఉడికిపోతాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ స్టేజ్లో మనకి ఉప్పు, కారం అవి సరిపోయినట్టు చూసుకుని, ఒకవేళ సరిపోలేదు అనుకోండి వేసుకోండి. నేనైతే చింతపండు వేయట్లేదండి. మీరు చింతపండు వేసుకోవాలి, ఇంకా పులుపు ఎక్కువ తినేవాళ్ళు అయితే చింతపండు కూడా ఇప్పుడే వేసేసుకుని పెట్టేసుకోవచ్చు, లేకపోతే విజిల్ వచ్చాక కొంచెం వేసుకోవచ్చు. ఫ్రెండ్స్, నాకైతే కొంచెం సాల్ట్ తక్కువైందండి, నేను ఇంకొక హాఫ్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. మీరు సరిపోతే యాడ్ చేసుకోండి, సరిపోతే పర్వాలేదు. ఇప్పుడు నేను కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టేసి ప్రెషర్ వచ్చిన తర్వాత చూపిస్తానండి. ఫ్రెండ్స్, మనం ఆనియన్స్ అన్నీ బాగా వేగిపోయాయి కదండి, ఒక విజిల్ సరిపోతుందండి. ఒక విజిల్ వచ్చిన తర్వాత నేను కుక్కర్ అనేది ఆపేసి చల్లారిన తర్వాత అప్పుడు చూపిస్తానండి. ఫ్రెండ్స్, కుక్కరు ప్రెషర్ అంతా పోయిందండి. ఇప్పుడు మనం విజిల్ తీసేసి మూత తీసి చూపిస్తాను. ఫ్రెండ్స్ చూడండి, బాగా ఉడికిపోయిందండి. మీరు వేసుకోవాలనుకుంటే కొంచెం చింతపండు పులుసు వేసుకుంటే కొంచెం పులుసులాగా ఉంటుందండి. ఫ్రెండ్స్, పెసర వడియాల పులుసు రెడీ అయిపోయిందండి. నేను సర్వింగ్ బౌల్లో తీసి చూపిస్తాను. ఫ్రెండ్స్, పెసర వడియాల పులుసుని సర్వింగ్ బౌల్లో తీసేసానండి. మీకు నేను చేసిన పెసర వడియాల పులుసు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.